ఈ రోజుకి అన్నదమ్ములు ఆస్తుల దగ్గర చంపుకుంటారు చూసారు ఒకళ్ళొకళ్ళు ఆస్తుల దగ్గర. అప్పుడు చిన్నోడిని చంపేస్తాను అని ఎప్పుడైతే అన్నాడో ఈ తల్లిదండ్రులు విని పెద్దోడు లేనప్పుడు చిన్నోడిని పిలిచి ఎట్లన్నారు, అరే మీ ఇద్దరు ఒక్కరోజే చచ్చిపోతే నేను తట్టుకోలేనురా, అన్నదమ్ములు కొట్టుకొని. తండ్రి దుఃఖం చూడండి ఎలా ఉందో. మీరు అన్నదమ్ములు ఇద్దరూ కొట్లాడుకొని ఒక్క దినముందే మీరు చనిపోతే ఈ వృద్ధుడును నేను తట్టుకోలేనయ్యా. కాబట్టి కొడుకు చిన్నోడా, నేను నీకు ఇప్పుడు ఏమి ఇవ్వలేనురా, ఒక మాట చెప్పాను, ఆశీర్వదించాను, వెళ్ళిపో. నువ్వు ఈ ఊరు ఈ ప్రాంతం అమ్మాయిలు కూడా చేసుకోవద్దు పెళ్ళి, వెళ్ళిపో. మీ మేనమామ ఉంటాడు, అక్కడికి వెళ్ళు. వాళ్ళ అమ్మాయిల్లో ఎవరో ఒక అమ్మాయిని చేసుకో, కానీ ఇక్కడ ఉండొద్దురా, కొట్టుకోవద్దురా, మీరు వెళ్ళిపోరా అన్నాడు. అసలే సాధు స్వభావి, ఎవరికి అపాయం చేసే అపకారం చేసే మనసు లేనివాడు యాకోబు. ఆ తండ్రి దగ్గర ఒక కర్ర తీసుకున్నాడు, ఆ ఇంట్లో ఉన్న కాస్తంత నూనె బుడ్డి తీసుకున్నాడు. ఆ నూనె జేబులో పెట్టుకొని దారిన పడి నడుచుకుంటూ వెళుతున్నాడు ఒక్కడే. ఒక శ్రీమంతుని కుమారుడు, అందరూ ఉన్నారనుకున్న సమృద్ధి కలిగినటువంటి సమర్థుడు యాకోబు ఒక్కడే వెళుతున్నాడు. ఈ సన్నివేశం గుర్తు చేసుకుంటేనండి మనసు ద్రవించుకుపోతుంది. కొన్నిసార్లు అందరూ ఉన్నా అన్నీ ఉన్నా ఏమీ లేని పరిస్థితుల్లో కనపడిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. పనివారు ఉన్నారు, ఒక్కడు తోడు రాలా. అమ్మా నాన్న ఉన్నారు, ఆ తల్లి కూడా పిల్లాడు వెనక మళ్ళీ రాలా, ఒక్కడే వెళుతున్నాడు. అరణ్య ప్రాంతానికి వచ్చాడు. అరణ్యం అంటేనే ఎవరూ లేని ప్రాంతం, మనుషులు తిరుగాడని ప్రాంతం, చిమ్మ చీకటి కలిగింది. ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు. నేను అనుకుంటున్నాను, ఆశీర్వాదం అన్నాడు మా నాన్న, ఆశీర్వాదం పొందమంది మా అమ్మ, కానీ నేను ఒక్కడినే అయిపోయాను ఇక్కడ అని దిగులుతో, వేదనతో, బాధతో ఒంటరిగా ఒక్కడే అలా పడి రాళ్ల మీద పండుకొని ఒక రాయి తలగడగా పెట్టుకొని నిద్రపోయాడు. నిద్రపోతే గుర్తుపెట్టుకోండి, ఒక ఆశీర్వదించబడిన దేవుని యొక్క దాసుడైనటువంటి ఇస్సాకు దీవెన ఎక్కడికి వచ్చిందనంటే పరలోకమందున్న దేవుని యొక్క సన్నిధి నుండి దేవుడే దిగి వచ్చేలాగా చేసింది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam.
రేపల్లెలో December 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచర్లలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. వైజాగ్లో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada.
నర్సరావుపేటలో December 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. పెద్ద డోర్నాలలో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పాలకొల్లులో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Gangineni gardens, Narasaraopet road, Palnadu జిల్లా.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఏలూరులో డిసెంబర్ 28వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.
మాది చిన్నపులివారండి. నేను అంగన్వాడీ టీచర్ని. నాకు ముగ్గురు బిడ్డలు. ఫస్ట్ శృతి, తర్వాత ఇద్దరు బాబులు. ఫస్ట్గా వచ్చినప్పుడు 3 కచ్చిపులు నూతనమైన వస్త్రాలు కొనుక్కున్నాను. ఒకటి పాపకి, రెండోది జాబ్ చేసే బాబుకి, మూడోది జాబ్ లేకున్న బాబుకి అని తీసుకున్నాను. తీసుకుంటే మరి ఫస్ట్ శృతికి గర్భఫలం రావాలి, డేటులు రావు. మరి డేట్లు రావు ప్రభువా, మరి నీ చిత్తం ఏమైందో అని ఎంతో వేదంతో వచ్చాను. 3 ఫలాలు తీసుకెళ్ళాను అనమాట. 3 ఫలాల్లో మరి బిడ్డకీయటానికి టైం పట్టింది, వారం రోజులు పట్టింది. మరి ఇంటూరులో ఉంటుంది ఆ పాప. 7 రోజులకి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ పండు ఆ ఊరు మా బాబుతో పంపించడం జరిగింది. ఇప్పుడు మరి ఆ పాపకి ఇప్పుడు కన్సీవ్ అయ్యి 2 నుండి 3వ నెల. మరి దేవుడు చేసిన ఈ మేలుకై వందనాలు చెల్లిస్తూ.